Welcome to twenty four spot news.
గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే త్వయా మాసగోష్పదీం వాసాదయామి జ్యోతిష్కృతం వాసాదయామి జ్యోతిర్విదం వాసాదయామి దేవా అధిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధి.
మన కుటుంబానికి కూడా వచ్చినట్టుగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రతి కుటుంబంలో కూడా వైద్యం అంటే భయపడే స్టేజ్ లో
మరి నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ గురి గారికి, అలాగే మా డిఎంఈ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, మా డిఎంహెచ్ఓకి, మా ప్రిన్సిపల్కి అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి మా హెల్త్ స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి మా హెల్త్ ఫ్యాకల్టీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం చూస్తున్నట్టయితే మన గుంటూరు GGH, మన మెడికల్ కాలేజ్కి సంబంధించి మనము ఐదు వందల కోట్లతో నాడు నేడులో భాగంగా మరి మన GGH ని ఏ విధంగా దినదిన అభివృద్ధిని మనం చూస్తా ఉన్నాం, ఏ విధంగా కూడా దీన్ని ప్రోగ్రెస్ చేస్తున్నామో మాతో పాటు మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే ఈ రోజు twenty four bedded I C U, advanced I C U మనం ప్రారంభించుకోవడం జరిగింది. సుమారు మూడు కోట్ల దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. లైక్ వైజ్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తో మనకి సిఎస్ఆర్ డొనేషన్స్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఒక చక్కటి ఈ అడ్వాన్స్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆ, ఏ మాత్రం కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కి ఏ మాత్రం కూడా తీసుకుపోకుండా ఉన్నటువంటి ఈ అడ్వాన్స్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఈ పేషెంట్స్ అందరికీ చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే మీరు చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ రూపురేఖలు, అలాగే సర్వీసెస్, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండడం కానీ, ఇక్కడ మనం ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ మనం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి అన్ని రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అండ్ సేవలు కావచ్చు, ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేసాము, ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేసాము, ఒకప్పటికి ఇప్పటికి కూడా ప్రతి పేషెంట్ దూరం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మునుపటి కంటే కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు, మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు, మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు, మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. మరి క్షేమంగా మమ్మల్ని చూసుకుంటున్నారు అని చెప్పి మరి ఏ విధంగా ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనం ప్రజల నుంచి వింటున్నామో అదే ఒక మార్పుకు చిహ్నం, ఒక మంచి మార్పుకు మన ప్రభుత్వం నాంది పలికిందనే చెప్పొచ్చు. మరి ఈ రోజున ఇది మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనము ఈ పీజీ హాస్టల్స్ కి అండ్ ఎక్విప్మెంట్ సంబంధించి కూడా అవి కూడా వన్ ఫిఫ్టీ క్రోర్స్ మనం దానికి ఖర్చు చేస్తా ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఈ జిమ్ఖానా వారి కాంట్రిబ్యూషన్ తో ఏదైతే ఎంసీహెచ్ బిల్డింగ్ ని కూడా ఎయిటీ సిక్స్ క్రోర్స్ తో మనం కట్టిస్తా ఉన్నామో అది కూడా పనులు చాలా స్పీడ్ గా జరుగుతా ఉన్నాయి. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్టయితే మరి మన ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి అన్ని ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉన్నాయో, అన్ని ఏవైతే ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజ్ ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లని మరి పెద్ద ఎత్తున ఖర్చు చేస్తా ఉన్నారు. అంటే ఈ ఉన్న వాటి అన్నింటినీ కూడా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి మన ggh లాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మరి ఈ విధంగా వాటి రూపురేఖలు మార్చుతూ నాడు నేడు కింద ఈ విధంగా ఖర్చు చేస్తూ మనం ప్రతి చోట కూడా ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకుంటూ అడుగులు ముందుకు వేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో తీసుకొస్తున్నటువంటి పదిహేడు గవర్నమెంట్ న్యూ మెడికల్ కాలేజ్ కూడా మనం చూసినట్టయితే సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ మనం ఖర్చు చేస్తూ మరి ఇప్పటికే ఒక ఐదు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకా కూడా ఫేజ్ మేనర్ లో అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాము. అలాగే మనం తీసుకున్నట్టయితే మరి ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ ని పెంచడం ఏదైతే ముఖ్యమంత్రి గారు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ ని పెంచారో అది ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఏ విధంగా హెల్ప్ చేస్తుందనే విషయానికి నిదర్శనం. ఈ రోజు ninety percent of the families ఈ రోజు మన స్టేట్ లో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద బెనిఫిషరీస్ గా ఉన్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఆరోగ్యశ్రీ సేవలు ఏ విధంగా మనము విస్తరించాము అనే దానికి. అలాగే మనం చూసుకున్నట్టయితే మరి జగనన్న ఆరోగ్య సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ వన్, ఫేజ్ టూ ని ఏ విధంగా మనము ఇంప్లిమెంట్ చేసి మన క్షేత్ర స్థాయి నుంచే కూడా ఈరోజు స్పెషలిస్ట్ డాక్టర్స్ గ్రామ స్థాయిలోనే ఈరోజు వైద్య సేవలు అందించేటువంటి ఒక గొప్ప పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో నెలకొంది. అలాగే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ద్వారా గ్రామ డాక్టరే ఆ గ్రామానికి వెళ్ళి అవసరమైన ఆ, ఆ, ప్రతి ఇంటికి, అంటే బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉన్నటువంటి అవసరమైన ఇంటికి వెళ్ళి కూడా ఈరోజు గవర్నమెంట్ డాక్టర్లు వైద్య సేవలు అందిస్తున్నారంటే ఎంత గొప్పగా ఈరోజు జగనన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం పరిపాలిస్తుంది అనేది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ విషయాలు మనం ఎన్ని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా మనం చెప్తున్నది ఒక ఎత్తు. మా హెల్త్ ఫ్యాకల్టీని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయక తప్పదు. ఎంత అప్రిషియేట్ చేసినా కూడా తక్కువే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ లైన్ లో మీరుండి ముఖ్యమంత్రి గారి ఆశయాన్ని ఈ రోజు మన ప్రభుత్వానికి ఒక మంచి పేరు వచ్చే దిశగా మీరందరూ ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి మీ సేవలు ఎప్పటికీ కూడా ఖచ్చితంగా మేము గుర్తించుకుంటాము. మీ సేవలన్నీ ఎంత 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 అప్రిషియేట్ చేసినా కూడా అది తక్కువే అవుతుంది. కాబట్టి మీరు ఇదే స్పిరిట్ లో ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా పనిచేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కావచ్చు, మన ggh ఫ్యాకల్టీ అందరూ ఎవ్రీబడి, నర్స్ దగ్గర నుంచి కూడా తీసుకున్న డాక్టర్స్ దగ్గర వరకు, స్పెషాలిటీ డాక్టర్స్ దగ్గర వరకు ఎవరిని తీసుకున్నా కూడా అందరూ టీం వర్క్ గా చాలా చక్కగా మన హాస్పిటల్ కి మంచి పేరు వచ్చేలాగా మీరు పనిచేస్తున్నారు. మీరు ఇదే స్పిరిట్ లో కూడా ముందు ముందు పనిచేయాలి. మీ కన్సర్న్స్ ఏమున్నా కూడా మేమంతా ఉన్నాము కాబట్టి మీరు ఏదున్నా కూడా ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఇదే స్పోర్టివ్ స్పిరిట్ తో, ఇదే చక్కటి ఎంతూజియాజం తో మీరు పనిచేసి ఒకవైపున మన ముఖ్యమంత్రి గారు జగనన్న ప్రభుత్వానికి మంచి పేరు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నైబర్హుడ్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ కి కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ ని ఈ రోజు ప్రభుత్వం పట్ల ఒక మంచి ఆ, ఆశీస్సులు ఇచ్చే విధంగా ఈ రోజు ప్రజల నుంచి మనకి ఫీడ్బ్యాక్ వస్తుంది. కాబట్టి keep keep it up on this all this G G H team and especially ఇక్కడ ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు కలిసికట్టుగా పనిచేస్తే ఇక there are nothing else to comment అన్నమాట, nothing else to talk about it. కాబట్టి it's more responsibility on both of you. మీ ఇద్దరు కలిసిమెలిసి ఈ హాస్పిటల్ అభివృద్ధి కావచ్చు, ఇక్కడ ఇచ్చే వైద్య సేవల దిశగా మీరు ఇలాగే ముందుకు వెళ్తూ ప్రజలకు మంచి సేవలు మీరు అందించాలని చెప్పేసి ఆ బాధ్యతను మీరు ఇంకా కూడా ఇంకా ఇంకా మంచిగా నిర్వర్తిస్తారని నేను భావిస్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మరి మేము పిలవగానే వచ్చినటువంటి ఆ నూరి గారికి, అలాగే మేయర్ మనోహర్ నాయుడు గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.